Welcome to Chakri bulls. ఎంతో చరిత్ర కలిగిన మహానంది బండలాగుడు బల ప్రదర్శన పోటీలను ప్రత్యక్ష ప్రసారం అందించినందుకు గాను, వీడియోలను రికార్డు చేసినందుకు గాను యూట్యూబ్ మిత్రులని మహానంది రైతు కమిటీ ఘనంగా సత్కరించడం జరిగింది. గత ఇరవై సంవత్సరాలుగా, అంటే రెండు వేల నాలుగు మొదలుకొని ఇప్పటి వరకు నిర్విరామంగా మహానంది పోటీలను రికార్డు చేసి తన యూట్యూబ్ ఛానల్ చల్లా రంగనాథ్ చౌదరి అనే యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసి ఒంగోలు జాతి అభిమానులకి బండలాగుడు పోటీలను పరిచయం చేసిన ఏకైక మొట్టమొదటి ఛానల్ చల్లా రంగనాథ్ చౌదరి అన్న గారిదే. ఆయన ఛానల్ చూస్తూనే మాలాంటి ఎంతోమంది ఈ జాతి పట్ల, ఈ పోటీల పట్ల ఆకర్షితులు కావడం జరిగింది. చల్లా రంగనాథ చౌదరి గారితో పాటు ఈ పోటీలను ప్రత్యక్ష ప్రసారాన్ని అందించినందుకు గాను Chakri bulls యూట్యూబ్ ఛానల్ని, అలాగే మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ వారిని, అలాగే విన్నీ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ వారిని మహానంది రైతు కమిటీ ఘనంగా సత్కరించడం జరిగింది. మా యూట్యూబ్ మిత్రుల తరపున మహానంది రైతు కమిటీకి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much.
गया जहां भी बस तेरी याद थी।